Hello friends, welcome to M M updates info channel. Friends friends మనకి ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ సంబంధించి మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల fifth class entrance exam సంబంధించి మనకు ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో డీటెయిల్గా అయితే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంతకన్నా ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని ఎవరైతే కొత్తగా విజిట్ చేస్తూ ఉన్నారో so please subscribe our channel friends. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన సైట్ వచ్చేసి మనకి M J P A P B C W R E I S dot A P C F S S dot in అని మనం క్రోమ్లో టైప్ చేస్తే మనకైతే ఈ విధంగా అప్లికేషన్ అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట సైటు. సో ఇక్కడ మెయిన్గా అప్డేట్ ఏంటంటే మనకి ఏదైతే ఈ మహాత్మా జ్యోతిబా పూలే గురుకులకు సంబంధించి fifth class entrance exam మనకి ట్వంటీ సెవెన్ అయితే జరుగుతుందండి ఈ నెల. సో మనకి ఎగ్జామినేషన్ డేట్ వచ్చేసి twenty seven four two thousand twenty four అయితే జరుగుతుంది జరుగుతుందన్నమాట. సో దానికి సంబంధించి మనకి హాల్ టికెట్స్ డౌన్లోడ్ చేసుకోవడానికి లింక్ అయితే ప్రొవైడ్ చేస్తారండి. సో ఇక్కడ ఉంది కదా, download hall ticket, click here. అక్కడ క్లిక్ చేస్తే మనకి డైరెక్ట్గా హాల్ టికెట్ అనేది లింక్ అనేది ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ ఇచ్చారు కదా, Mahatma Jyotiba Phule backward classes fifth class admission notification two thousand twenty four twenty five. So రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి సంబంధించి Mahatma Jyotiba Phule backward classes fifth class admission notification అనమాట. సో దానికి సంబంధించి మనకి హాల్ టికెట్ డౌన్లోడ్ కోసం లింక్ అయితే ప్రొవైడ్ చేస్తారు. సో ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తానండి. సో ఇక్కడ క్లిక్ here మీద క్లిక్ చేస్తే మనకి ఇలా అయితే ఓపెన్ అయిందనమాట. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఎంటర్ ఆధార్ నెంబర్, క్యాండిడేట్ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయవలసి ఉంటుంది అనమాట ఇక్కడైతే కనుక. సో ఇక్కడ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి. అండ్ డేట్ ఆఫ్ బర్త్, అభ్యర్థి యొక్క డేట్ ఆఫ్ బర్త్ని ఎంటర్ చేయాలి. అండ్ మీరు ఏదైతే ఆన్లైన్ అప్లై చేసుకున్నప్పుడు ఫోన్ నెంబర్ ఇచ్చింటారో ఆ ఫోన్ నెంబర్ని అయితే మనము ఎంటర్ చేయవలసి అనమాట. సో అవన్నీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ గెట్ డేటా అని క్లిక్ చేస్తే కనుక మనకి డైరెక్ట్గా హాల్ టికెట్ అనేది ఎంటర్ అవు ఓపెన్ అవుతుంది అనమాట. సో ఒకసారి మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. సో ఈ రకంగా మన డీటెయిల్స్ అన్ని ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ గెట్ డేటా మీద క్లిక్ చేస్తే హాల్ టికెట్ అనేది ఓపెన్ అయిపోతుంది అనమాట. సో ఇక్కడ వచ్చింది కదా హాల్ టికెట్. సో ఇదనమాట ఫ్రెండ్స్, మనకు ఎగ్జామ్ డేట్ వచ్చేసి మనకి ఇక్కడ ఎగ్జామినేషన్ సెంటర్ వచ్చేసి ఇక్కడ ఇచ్చాడండి. ఎగ్జామ్ సెంటర్ అడ్రస్ ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ మీరు చెక్ చేసుకోవాల్సి అనమాట మీ సెంటర్ ఎక్కడ పడింది ఏంటనేది. అండ్ మనకి ఎగ్జామ్ డేట్ వచ్చేసి మనకి twenty seven April twenty twenty four ten A M to twelve P M అనమాట. సో ఆ ఎగ్జామినేషన్ సెంటర్ సంబంధించి మనకి కాంటాక్ట్ నెంబర్ కూడా ఇచ్చింటారండి, కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఇన్ కేస్ మీకు అర్థం కాకపోతే ఈ నెంబర్కి మీరు కాల్ చేసి అడగచ్చు అనమాట. ఇక్కడ ప్రిన్సిపాల్ నేమ్, తర్వాత కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చారనమాట. ఇక్కడ మనకి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇచ్చారండి, ఒకసారి చూద్దాము. Student is instructed to bring blue లేదా బ్లాక్ బా పాయింట్ పెన్ అయితే తెచ్చుకోవాల్సి ఉంటుంది అనమాట మనం ఓఎంఆర్ షీట్ని ఫిల్ చేయడానికి. And electronic gadgets are not allowed in to the examinations hall. So ఏవేవి మొబైల్ ఫోన్స్ అలాంటివి ఏమీ అలో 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 చేయమని మెన్షన్ చేశారు. అండ్ ఎగ్జామ్ రాసేటప్పుడు మాస్క్ అయితే కంపల్సరీ పెట్టుకోవాలని మెన్షన్ చేశారండి. సో ఇక్కడ మనకి ఎగ్జామ్ స్టార్ట్ అయ్యే ముందు half an hour before, so ఖచ్చి కనీసం హాఫ్ అన్ అవర్ ముందు అయితే మనకి ఎగ్జామ్లకి ఎంటర్ అవ్వాల్సి ఉంటుంది అనమాట ఎగ్జామ్ సెంటర్లకి. సో ఇదనమాట ఫ్రెండ్స్. హాఫ్ అన్ అవర్ ఎందుకు వెళ్ళాలంటే ఇంకా వాళ్ళు ఎగ్జామ్ రాసేది చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు అక్కడ ఉన్నటువంటి స్టాఫ్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇక పిల్లలకి ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇస్తారనమాట. సో అందువల్ల ఖచ్చితంగా హాఫ్ అన్ అవర్ ముందే చేరుకోమంటారు అనమాట. వన్ అవర్ బిఫోర్ చేరుకుంటే ఇంకా బెస్ట్ అనమాట. సో ఇది ఫ్రెండ్స్, ఎవరైతే అప్లై చేస్తున్నారో ఈ Mahatma Jyotiba Phule fifth class entrance exam సంబంధించి, సో హాల్ టికెట్ డౌన్లోడ్ చేసుకోండి, చెక్ చేసుకోండి మీకు ఆ సెంటర్ ఎక్కడ పడినది. అండ్ ఇంకా ఒక ముఖ్యమైన పాయింట్ ఏంటంటే ఫ్రెండ్స్, చాలామంది పిల్లలకి ఏంటంటే వాళ్ళకి ఆ యొక్క క్వశ్చన్స్కి విత్ ఇన్ టైంలో బబుల్స్ చేయాలనేది వాళ్ళకి తెలియదు అనమాట. సో ఇక్కడ మనకు నెగిటివ్ మార్కింగ్ లేదు కాబట్టి ఈ పేరెంట్స్ అనే వారు ఉంటారు కదా, వాళ్ళు ఏంటంటే పిల్లలకి కొంచెం ట్రైనింగ్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది అనమాట ఎగ్జామ్కి వెళ్ళే ముందు. సో విత్ ఇన్ టైంలో మీకు వచ్చినా రాకపోయినా కంపల్సరీ అన్ని బిట్స్ అటెంప్ట్ చెయ్యి అని పిల్లలకు కొంచెం చెప్తే కనుక వాళ్ళు చేస్తారనమాట. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి అర్థం కాదు కాబట్టి అన్నీ చేయాలా కొన్ని చేయాలని వాళ్ళకి క్లారిటీ ఉండదు కాబట్టి విత్ ఇన్ టైంలో ఎన్ని చేసేస్తారో అన్నీ వదిలేసేస్తారనమాట చాలామంది. సో మన పేరెంట్స్ ఏం చేయాలంటే పిల్లలకి కొంచెం ఇలా చేయాలి ఇలా చేయాలి, విత్ ఇన్ టైంలో అన్నీ చేయాలి, సో ఫోర్ ఆప్షన్స్లలో ఏది ఒకటి మాత్రమే సెలెక్ట్ చేసి బబుల్ చేయాలి అనేది వాళ్ళకి కొంచెం గైడెన్స్ అయితే మనము పేరెంట్స్ ఒక బాధ్యతగా మనం ఇవ్వవలసి ఉంటుందన్నమాట. సో ఇదనమాట ఫ్రెండ్స్. ఇంకా హాల్ ఇంకా ఏమేమి తీసుకెళ్ళాలి ఎగ్జామ్ హాల్లో కంటే హాల్ టికెట్ అయితే తీసుకెళ్ళాలి, కుదిరితే రైటింగ్ ప్యాడ్ అండి, అట్ట అట్ట తీసుకొని వెళ్ళాలి. అండ్ నెక్స్ట్ పెన్ను తీసుకొని వెళ్ళాలి, మాస్క్ తీసుకొని వెళ్ళాలి, ఏదైనా ఐడి ప్రూఫ్ ఉన్నా తీసుకున్నా సరిపోతుంది అనమాట. సో ఈ ఫైవ్ తీసుకొని ఎగ్జామ్ సెంటర్కి హాఫ్ అన్ అవర్ బిఫోర్ చేరుకుంటే బెస్ట్ అనమాట. వాళ్ళు ఇన్స్ట్రక్షన్స్ ఇస్తారు, దాన్ని పిల్లలు ఫాలో అవుతారు అనమాట. సో అప్డేట్ అయితే ఇదే అనమాట ఫ్రెండ్స్. ఎవరైతే అప్లై చేస్తున్నారో ఖచ్చితంగా హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. సో ఎగ్జామ్ అయితే చక్కగా రాయండి. అందరికీ all the best. Okay friends, thank you, thanks for watching. Video కనుక నచ్చితే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి friends. Thank you, thanks for watching.